ఇప్పుడు ఒక అద్భుతమైన వీడియో మీ అందరికీ కూడా చూపిస్తానండి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరికి వెంకటేశ్వర స్వామి పైన భక్తి ఉంది, నిజంగా ఎవరు హిందువులు, ఎవరు దుర్మార్గమైన ప్రచారాలు చేస్తున్నారు, మీ అందరికీ కూడా నిజాన్ని కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాను. ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోని మీరు ఖచ్చితంగా చూసి మీ స్నేహితులకి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. రాష్ట్రంలో రాజకీయాలలో ఎవరు అబద్ధాలు ఆడుతున్నారు, ఎవరు దొంగ ప్రచారాలు చేస్తున్నారు, ఎవరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. చూడండి, పైన జగన్మోహన్ రెడ్డి వీడియో, కింద చంద్రబాబు నాయుడు గారి వీడియో. కాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తున్న జగన్మోహన్ రెడ్డి తిరుమల కొండ ఎక్కుతున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా తిరుమల కొండ ఎక్కుతున్నాడు. కాళ్ళకి షూ వేసుకొని చెప్పులు వేసుకుని ఆయన కొండ ఎక్కుతున్నాడు. చూడండి, పైన జగన్మోహన్ రెడ్డి వీడియో, కింద చంద్రబాబు నాయుడు గారి వీడియో. తిరుమల కొండ ఎక్కుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పులు తీసేసి నడుస్తున్న వీడియో పైన కనపడతా ఉంది. కింద చెప్పులు వేసుకుని నడుస్తున్న వీడియో చంద్రబాబుతో కనపడతా ఉంది. మరి తిరుమల కొండ చెప్పులు వేసుకొని షూలు వేసుకొని ఎక్కచ్చా? చూడండి, చంద్రబాబు గారే కాదు, ఆయన పక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ కూడా కాళ్ళకి చెప్పులు వేసుకుని నడుస్తున్నారు. మరి ఎవరికి భక్తి ఉంది, ఎవరు నిజంగా వెంకటేశ్వర స్వామిని భక్తితో ఆరాధిస్తున్నారు, ఎవరు గౌరవిస్తున్నారు? తిరుమల కొండ ఎక్కేటప్పుడు కాళ్ళకి చెప్పులు లేకుండా నడిచింది ఎవరు, కాళ్ళకు చెప్పులు వేసుకుని నడిచింది ఎవరు? మీరే ప్రజలకి ఈ ఇటువంటి వీడియోలు షేర్ చేయాలి. ఎందుకంటే నిన్నటి నుండి రాద్ధాంతం చేస్తున్నారుగా, అసెంబ్లీలోకి చెప్పులు వేసుకునే వైసీపీ వాళ్ళు వచ్చారట, వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకొచ్చారట. అది ఆధారంతో ఏ వీడియో చూపించలే, బయట పెట్టలా, కానీ నోటి మాటలతో చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి మాట కూడా ఆధారంతోనే ఆయన మాట్లాడటం జరుగుతుంది. వైసీపీ సోషల్ మీడియా కూడా ప్రతి ఒక్కటి ఆధారంతోనే వాళ్ళు వీడియోలు వైరల్ చేస్తుంటారు. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు ఎవరు కూడా ఒక్క ఆధారంతో కూడా వాళ్ళు స్టేట్మెంట్లు ఇవ్వరు. వాళ్ళు మాట్లాడే మాటల్లో అన్ని అబద్ధాలు ఉంటాయి తప్పనిచ్చి నిజంగా దానికి ఒక ప్రూఫ్ పెడదాం, మనం ఒక ఆరోపణ ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు దానికి ఆధారంతో మాట్లాడదాం అనేది ఏది ఉండదు. తిరుమల లడ్డులో కల్తీ జరిగింది అంటారు, జంతువులు కొవ్వు కలిసిందంటారు, పంది కొవ్వు కలిసిందంటారు, కెమికల్స్ కలిసాయంటారు, బాత్రూమ్కు వాడే కెమికల్స్ కలిసాయంటారు. అయ్యా, అట్లా కెమికల్స్ వాడితే, అట్లా డేంజరస్ కెమికల్స్ వాడితే ఎవరైనా హాస్పిటల్ పాలయ్యారా? గత ప్రభుత్వంలో హాస్పిటల్ పాలైన వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఒక ఆధారం చూపించండి.
కెమికల్స్ వాడితే, భయంకరమైన కెమికల్స్ వాడితే, బాత్రూమ్కు వాడే కెమికల్స్ వాడితే వాంతులు విరేచనాలు చేసుకోవాలిగా. మరి ఎవరైనా అటువంటి పేషెంట్లు తిరుమల కొండ ప్రసాదం తిని నేను ఈ విధంగా అయ్యాను అని ఎవరైనా చెప్పారా? మీ ఆరోపణలకి ఒక్కటి కూడా ఆధారం అనేది లేదు. తప్పుడు ప్రచారాలు, తప్పుడు ప్రా మాటలు మాట్లాడుతూ ప్రజల్ని భయభ్రాంతులను చేయటం తప్ప, ప్రజల్లో దుష్ప్రచారం చేయటం తప్ప, ఇవన్నీ కక్ష సాధింపు రాజకీయాలు తప్ప చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మాట్లాడే మాటల్లో వాస్తవాలు ఎక్కడున్నాయి? తిరుమల కొండ రెండు కొండలు అన్నారు రాజశేఖర్ రెడ్డి గారు అని అంటారు. తిరుమల కొండను రెండు కొండలు అన్నారని రాజశేఖర్ రెడ్డి గారు అన్నారని, తిరుమల కొండను రెండు కొండలు అని రాజశేఖర్ రెడ్డి అన్నారని పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు మాట్లాడారు. పోనీ ఆయన అన్నట్లు ఏదైనా ఆధారం ఎక్కడైనా చూపించారా అంటే ఆధారం చూపించలేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఆధారం చూపించాడు. తిరుమల కొండను ఏడు కొండలుగా చట్టబద్ధత కల్పించింది మా నానేను అని ఆయన ఆధారంతో ఏడు వందల నలభై ఆరు, ఏడు వందల నలభై ఏడు జీవోల గురించి ఆయన వివరించాడు. కానీ ఎక్కడ సెర్చ్ చేసినా ఆ ఇన్ఫర్మేషన్ మీకు బయట వస్తుంది. ఏడు వందల నలభై ఆరు జీవో, ఏడు వందల నలభై ఏడు జీవో అన్ని మత ప్రచారం చేయకూడదు అని రాజశేఖర్ రెడ్డి చట్టబద్ధత తీసుకొచ్చాడు. తిరుమల కొండలను ఏడు కొండలుగా గుర్తించి చట్టబద్ధత కల్పించిందే రాజశేఖర్ రెడ్డి. మరి తిరుమల కొండలను రెండు కొండలు అన్నాడని వీళ్ళు ప్రచారం చేస్తారు. ఎక్కడన్నాడు, ఎప్పుడన్నాడు, అది ఆధారం చూపించాలి కదా. మీరు మాట్లాడే మాటలకి, మీరు చేసే స్టేట్మెంట్లకి ఎక్కడ కూడా ఆధారాలతో పొంతనుండదు. మరి జగన్మోహన్ రెడ్డి ఆధారాలతో సహా వీడియోలో చూపిస్తుంటాడు. ఇప్పుడు తిరుమల కొండకు చెప్పులు లేకుండా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే చెప్పులతో పాదయాత్ర చేశాడు చంద్రబాబు. మరి నిజంగా వెంకటేశ్వర స్వామి పైన ఎవరికి భక్తి ఉంది, ఎవరికి భక్తి లేదు ప్రజలే డిసైడ్ చేయాలి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.